హాయ్ అండి, ఆలు కర్రీ దోశలు అయితే చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక ఏడెనిమిది వరకు పొట్టుతో ఉన్న ఎల్లుల్లి రెబ్బలు దంచేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను కుక్కర్లో ఆలుగడ్డలు అయితే ఉడికించి పొట్టు తీసుకున్నాను. మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మిగతా ట్వంటీ పర్సెంట్ పోపులో వేపుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కేజీ వచ్చాక కుక్కర్ కింద దించి పొట్టు తీసి మీకు ఏ సైజులో కావాలంటే ముక్కలు ఆ సైజులో కట్ చేసుకొని ఇలా పోపులో వేసి వేపుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అల్లం తురిమేసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మనము అడుగంటకుండా గరిటతో గీకుతూ ఫ్రై చేసుకుంటే, స్టవ్ మీడియంలో పెట్టుకుంటే త్వరగా ఏగిపోతుంది. అట్లానే మనకి రైస్తో కానీ, దీని పక్క సైడ్ డిష్గా మనకి రసం కానీ, లేదంటే మనకి చపాతీతో కానీ చాలా బాగుంటుంది. నేనైతే దోశలు పక్కకి చేశాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, ఎంత బాగుంది. మీరు ఎంత కారం పొడి తింటే అంత కారం వేసుకోవచ్చు. నేను కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఈ కారం పొడి ఇంట్లోనే పట్టించుకున్నది కాబట్టి ఘాటు చాలా ఉందండి. గుంటూరు మిరపకాయలు ఇవి, చాలా ఘాటు ఉంది, అందుకనే కొద్దిగా వేసుకున్నాను. మనం అడుగంటకుండా గరిటతో గీకుతూ ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే చాలా చక్కటి కర్రీ రెడీ అయిపోయింది. ఎవరైనా పులుపు తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో కింద దించేసి. ఇదే స్టవ్ పైన దోశల ప్యాన్ పెట్టుకొని దోశలు అయితే వేస్తున్నాను. ఇవి అప్పటికప్పుడు వేసుకునే దోశలండి. రాజ్మా, కొర్రలు, మినపప్పు, పొట్టు మినపప్పు నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ మెత్తగా రుబ్బుకొని ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకున్నట్లయితే సన్నంగా వస్తాయి. నేను కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసాను. మీకు వంట సోడా నచ్చకపోతే సాల్ట్ వేసి కూడా ఇలా వేసుకోవచ్చండి. దోశలు కరకరలాడుతూ చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. పులుపు ఇష్టపడని వాళ్ళు దోశలు అప్పటికప్పుడు రుబ్బి కూడా వేసుకోవచ్చు. నైట్ అంతా పప్పు కానీ కొర్రలు కానీ ఇలా నానబెట్టి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
హాయ్ అండి, నెయ్యి చాలా ఈజీగా తీసుకోవచ్చండి. కొంచెం కళాయి కడుక్కొని ఇట్లా తడిదే మనం స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని, నేను డీ ఫ్రిడ్జ్లోనైతే మీగడ వారం రోజులది ఒక్కసారి ఇలా మరిగించుకుంటాను. డీ ఫ్రిడ్జ్లో పెడితే స్మెల్ రాకుండా ఉంటుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. వారంకి ఒక్కసారి ఇలా మరిగిస్తానండి.
మనము మరిగించే ముందు రెండు మూడు గంటలు బయట పెట్టినట్లయితే కొంచెం లూజ్ అయిపోయి త్వరగా మనకి నెయ్యి అనేది వచ్చేస్తుంది. గడ్డ గడ్డ మనం వేసినట్లయితే గ్యాస్ అనేది ఎక్కువ అవుద్ది. చల్లటిది మరిగించకుండా ఓ రెండు మూడు గంటల ముందే బయట పెట్టుకుంటే చక్కగా నెయ్యి అనేది తీసుకోవచ్చు. ఒక యాలుక్కాయ వేసేసి కలుపుతూ బాగా సరాటం లాంటిది ఇలాంటి గరిటె తీసుకొని అడుగంటకుండా కలుపుతూ స్టవ్ హైలో పెట్టిస్తే ఇరవై నిమిషాల్లో మనకు నెయ్యి అనేది వచ్చేస్తుంది. ఆ గోదావరి కూడా పడేయవలసిన అవసరం లేదు, బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని తినొచ్చు. లేదు తీపి ఇష్టం లేదు, తీయగా మనకి స్వీట్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి చక్కగా రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. గోదావరి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ నెయ్యి ఈజీగా ఇలాగే తీసేస్తాను. మనం కళాయి తోమడం అనేది కూడా చాలా ఈజీ అండి. కొంచెం ఇట్లా మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దినట్లయితే ఈజీగా వెళ్ళిపోతుంది. స్టీల్ పీస్ కూడా అవసరం లేదు, అంత త్వరగా మనం కడిగేసుకోవచ్చు. చూసారు కదా, నెయ్యి ఇలాగే తీస్తాను, మంచి స్మెల్ వస్తుంది. చాలామంది పెరుగు మీద మీగడ తీయండి బాగుంటుంది అంటారు, కానీ నాకు ఇదే అలవాటు అండి, అందుకని ఇలాగే తీస్తూ ఉంటాను. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు మీద మీగడైతే ఆ గోదావరి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటుంది. మనం ఇలా పాల మీద మీగడ తీసినట్లయితే తీయ తీయగా కలాకండ్ తిన్నట్టు ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నాకు స్వీట్ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. ఏదైనా బెల్లమైనా షుగర్ అయినా ఎప్పుడు ఇలాగే చేస్తూ తింటూ ఉంటాను. పిల్లలైనా చాలా ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువగా. మనం ఎప్పుడైనా సరే ప్యాకెట్ పాలకి ఇంత మీగడ అనేది రాదండి. నేను బర్రెలు దగ్గర నుంచి పాలు అయితే తెచ్చుకొని మరిగించేసి గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టినట్లయితే మీగడ అనేది కాస్త మందంగా వస్తుంది. ఒక ఐదారు గంటల తర్వాత మీరు మీగడ తీస్తే మందంగా అయిన మీగడ వస్తుంది. నచ్చితే ఎవరికైనా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది, నెయ్యి కూడా ఎక్కువ ఉంది. హాయ్ అండి, చామదుంపలు గోంగూర గ్రేవీ కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. చామదుంపలు శుభ్రంగా కడిగేసుకొని పెద్ద సైజు అన్నీ కూడా ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి. చిన్నగా ఉన్నవి అలాగే వేసుకోవాలి. ఇవన్నీ కూడా కుక్కర్లో వేసి అవి ములిగేటంత వరకు వాటర్ పోసుకొని ఒకే చూస్తే సరిపోతుందండి. హైలో పెట్టేసి స్టవ్ ఒకే వచ్చాక కింద దించి చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేయాలి. మిక్సీ జార్లో రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడంతా గోంగూర వేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చామదుంపలు మొత్తం ఉడికిపోయాయి. వేడి నీళ్ళన్నీ తీసి కొద్దిగా చల్లని వాటర్ పోసుకొని ఇలా పొట్టు అంతా తీసి సైడ్ పెట్టుకోవాలి. పెద్దగా ఉన్న దుంపలన్నీ కూడా మీకు ఏ సైజులో పీసెస్ కావాలో అలా కట్ చేసి పెట్టుకోండి, లేదంటే అలాగే వండేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా. నేనైతే రైస్లోకే చేశాను. గోంగూర పుల్లగా ఉంది కాబట్టి ఒక గుప్పెడే తీసుకున్నాను. మీరు ఎక్కువ పులుపు కావాలంటే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఓ రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి పోపు అంతా కూడా మొత్తం బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని
ఈ రుబ్బు పెట్టుకున్న గోంగూర టమాటా అంతా కూడా వేసేసుకోవాలి. ఒక చిటికెడంత ఇంగ వేసుకున్నాను. గోంగూర చాలా పుల్లగా ఉందని నేను గుప్పడే వేసుకున్నాను. అట్లానే మనకి శామదుంపలు కూడా హాఫ్ కిలోనే కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది పులుపు. మీకు ఇంకా పుల్లగా కావాలంటే దీంట్లో కాస్త చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా రాలుప్పు, గరం మసాలా, ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ ఇదే కర్రీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి గోంగూర అంతా కూడా ఉడికే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి బాగా కలిపిన తర్వాత కట్ చేసుకున్న చామదుంపలన్నీ కూడా వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక మూడు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి చామదుంపలు ఉడికినవే కాబట్టి, గ్రేవీ కూడా ఉడికింది కాబట్టి మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా పుల్ల పుల్లగా టేస్ట్గా, టేస్ట్ అయితే చెప్పవసరం లేదు, అంత బాగుంది. ఎంత తింటున్నామో కూడా తెలియదండి, అలా వెళ్ళిపోతూనే ఉంది, అంత టేస్ట్ ఉంది. దుంపలు అయితే చాలా వేడిగా ఉన్నాయి, అయినా సరే నోట్లో పెట్టుకున్నా నోరు కాలింది. కానీ గ్రేవీ అయితే అద్దరిపోయింది. శామదుంపలు కూడా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్ అండి. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. అండి, బెండకాయ ఆలు కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇలా తరిగి ఆలు వాటర్లో వేసుకోవాలి. బెండకాయ ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక మూడు లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మిరియాలు వేసి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ ఫ్రై చేసి స్టవ్ హైలో పెట్టుకోవాలి. మీడియంలో కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టినట్లయితే జిగురు వచ్చేస్తుంది. హైలో పెట్టి ఒక రెండు సెకండ్లు వేపేసి ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆలు బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మనం స్టవ్ హైలో పెట్టుకున్నట్లయితే మనకి కళాయికి అంటకుండా చక్కగా ఇలా లైట్గా ఫ్రై అయిపోతుంది. ఆలు ఇట్లా గరిటతో ఒత్తితే మనకి హాఫ్ బాయిల్ అయిపోవాలి, కట్ అయ్యి ఉండాలి. అప్పుడే మనకి బెండకాయ ఆలు కరెక్ట్గా కుక్ అయిపోతుంది. లేదంటే బెండకాయ ఉడికిపోయి ఆలు గట్టిగా ఉండిపోతుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేపుకోవాలి. మిక్సీ జార్లో ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. అదంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఒక మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పోపులో కొద్దిగా పసుపు వేసుకొని వేయించి సైడ్ పెట్టుకున్న బెండకాయ ఆలు కూడా వేసుకోవాలి.
మీరు ఎంత కారం పొడి తింటే అంత కారం వేసుకోండి. ఇది ఇంట్లోనే పట్టించుకున్న కారం కాబట్టి నేను కొద్దిగా కారము రాళ్ళు వేసుకుంటున్నాను. మనం మసాలాలో కొద్దిగా మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఘాటుగా ఉంటుంది కదా, అందుకని నేను కొద్దిగా కారం వేసాను. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. ఈ మసాలా అంతా వేసి బాగా కలిపేసుకొని రుబ్బి పెట్టుకున్న మూడు టమాటాలు వేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఆ కర్రీ ములిగేటంత వరకు వాటర్ వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టి, ఆ మూత పైన ఏదైనా బరువు పెట్టినట్లయితే త్వరగా ఉడికిపోతుంది. మనకి బెండకాయ కానివ్వండి, ఆలు కానివ్వండి, హాఫ్ వరకు ఏగిపోయాయి కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇక స్టవ్ బంద్ చేసి కింద దించేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నచ్చితే ఎవరికైనా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది.